కూడా ఒకరు ఇప్పుడే.
దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ 68వ వర్ధంతి నివాళులు. కాకినాడజిల్లాపిఠాపురం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా 6వ తేదీ శుక్రవారం పిఠాపురం మున్సిపాలిటీ ఆవరణలో ఉన్న విగ్రహం వద్ద దళిత సంఘాలన్నీ ఐక్యతగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి శాఖ రామకృష్ణ, ఆంధ్రమాల మహానాడు జిల్లా అధ్యక్షులు ఎంఎం జిల్లా కన్వీనర్ వి రాంబాబు, లోడా సుదర్శన్, దడాల అజిత్ పాల్గొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో అంటరానితనం నిర్మూలన చేయాలని, లౌకిక సామ్యవాద దేశంగా అభివృద్ధి చెందాలని, పాలన విధానం, చట్టాలు, హక్కులు, రిజర్వేషన్లు, సామాజిక న్యాయం, మత హక్కు, కుల హక్కు, మహిళా రక్షణ హక్కులు, కార్మికుల హక్కులు రాజ్యాంగంల ద్వారా పొందుపరిచిన మహా వ్యక్తి అని కొనియాడారు. అలాంటి వ్యక్తి చనిపోయి 68 సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఇలాంటి వర్ధంతుల ద్వారా గుర్తు చేసుకోవడం భారతీయుల బాధ్యత అని వారన్నారు. దాడుల విషయం ప్రస్తావిస్తూ ఇటీవల కాలంలో తిరుపతి విఎస్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ జంగయ్య దాడిని ఖండిస్తూ దాడికి పాల్పడిన బజరంగ్ దళ్ గుండాలపై కఠిన చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఈ నెల 8వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు జరిగే రాజ్యాంగ పరిరక్షణ జిల్లా సదస్సు కరపత్రంను ఆవిష్కరణ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో రిక్షా కార్మికులు, ఆటో రంగ కార్మికులు, దళిత నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అతి పెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగం ఇవాళ పాలకులు మట్టి పెడతా ఉన్నారు. దాన్ని పరిరక్షించవలసిన అవసరం భారతీయుల్లో ఉంది. ఇవాళ ఎక్కడ చూసుకున్నా కూడా దళితులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. 2 రోజుల క్రితం తిరుపతిలో యూనివర్సిటీ చెంగల్లయ్య అనే ప్రొఫెసర్ల మీద బీజేపీ అనుచరులు అనేటువంటి బజరంగ్ దళ్ వెళ్ళి అక్కడ దాడి చేయడం జరిగింది. ఆయన ఒక బుక్ చదువుతూ ఉన్నాడు. ఆ బుక్ని క్రైస్తవ బుక్గా పరిణామంలో తీసుకుని నువ్వు మత ప్రచారం చేస్తున్నావు, ఇక్కడ నీకేంటి పని అని కాలర్ పట్టుకుని బయటికి తీసుకొచ్చి అతని వివక్షారహితంగా కొట్టడం జరిగింది. దీని మీద దళిత సంఘాలుగా మేము ఖండిస్తూ ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 8వ తారీఖున కాకినాడలో దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగే రాజ్యాంగ పరిరక్షణకై జిల్లా సదస్సును ప్రతి దళితుడు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అంబేద్కర్ 66వ వర్ధంతి సందర్భంగా తెలియజేస్తూ జై భీములతో సెలవు తీసుకుంటా ఉన్నాం.
జై భీమ్. జై భీమ్. జై భీమ్.